అయితే అక్క కోసం చెల్లెలు తన ప్రేమను త్యాగం చేసిందన్నమాట. నిజంగా ఆవిడ గ్రేట్ సార్. ఇప్పుడు అర్థమైంది మీరు ఆ అమ్మాయిని ఎందుకు వదిలేశారు.
బ్రదర్, నన్ను చూస్తే ప్రేమించిన అమ్మాయిని వదిలేసేవాళ్ళ కనపడుతున్నానా?
ఎస్.
మరి ఆ క్లిష్ట పరిస్థితుల్లో మీరేం చేశారు సార్?
ఆగు, ఆ బిస్లరీ వాటర్ అందులో పోయి.
బిస్లరీ వాటర్ ఇందులోనా? పోసాను.
చిన్ను, ఆ మటన్ తీసుకురా.
అయ్యా. సరేనయ్యా.
మటనా? మంచి కోసమా సార్?
మంచం కోసం కాదయ్యా, పాపం రాణి కోసం పచ్చి మాంసం తెప్పించాను.
పచ్చి మాంసమా?
ఇదిగో.
చిచి,
అందులో పెట్టమ్మా.
పచ్చి మాంసం తినే రాణియా? ఎవరు సార్ ఆవిడ?
రాణి అంటే మనిషి కాదయ్యా, పులి. అవును పులే.
అమ్మో పులి, దాక్కో దాక్కో. పులా పులా
పులి అటునుంచే వస్తుందయ్యా.
పైగా ఇంటించే వస్తుందంట. అమ్మా
చిన్ను, పులిని పిలు.
అయ్యా.
ఏం సార్ ఆ సౌండ్?
పులిని పిలుస్తున్నాడయ్యా. సరదా కాసేపు ఉండి పులితో సెల్ఫీ తీసుకుంటారా?
సార్ మీరు భలేవారు సార్, అదే జీవితంలో చివరి ఫోటో అవుతుంది. మీరు పదండి సార్, మిగతా కథ చెప్పండి.
అక్కడి నుంచి అక్కను వదిలేసిన ఆ నీచుడు పని పట్టడానికి డిసైడ్ అయిపోయాం.
పగిలిపోద్ది. పగిలిపోద్ది.
ఎవర్రా మీరు?
పగిలిపోద్ది.
ఓ మీరా? అసలు మీ ప్రాబ్లం ఏంట్రా?
ఆ ప్రాబ్లం చెప్తే నీకు పగిలిపోద్ది.
జానకిని ఎందుకు వదిలేసావు?
దానికి మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ఎందుకంటే నేను మగాండి కాబట్టి.
సరే అయితే కాసేపు నీ మగతనం గురించి మాట్లాడుకుందామా?
కుందాం.
నువ్వు ప్రేమించిన జానకిని నువ్వే ఇంటి నుంచి తీసుకొచ్చావా?
లేదు, నేను ఊరి చివరంటే తనే నా కోసం వచ్చింది.
సో అందులో నీ మగతనం లేదు.
లేదో.
పెళ్లి ఇంట్లో ఒప్పించి చేసుకున్నావా, గుడిలో చేసుకున్నావా? దానికి డబ్బులు ఎక్కడివి?
గుడిలో చేసుకున్నాం, తను రెండు బంగారు గాజులు అమ్మేశాం.
అక్కడ మగతనం లేదు.
లేదో.
మరింటి అద్దె?
చెప్పాను కదా భయ్యా, బంగారం అమ్మేశామని.
సో అక్కడ నీ మగతనం లేదు. నువ్వు ఇటు రా మావా. అమ్మాయి నగలమ్మేసి పెళ్లి, ఇల్లు, కార్లు, ఇదిగో ఈ గోల్డ్ చైను. సిగ్గుందా భయ్యా?
మగాణ్ణి నాకెందుకు భయ్యా సిగ్గు?
మళ్ళీ మగాడంటావు.
పని అయిపోయింది మామ.
పని అయిపోయిందా?
కార్ రెడీగా ఉంటే మీతో పాటు బయలుదేరి వచ్చేస్తాను భయ్యా. అన్నట్టు మీ వాడి పేరు వశిష్ఠుడు కాదు భయ్యా, నా పాలిటి వ్యాసుడు. టూ మినిట్స్ మొత్తం సర్దుకుని వచ్చేస్తా. జానకి, I miss you.
ఏంటల్డు నీ పేరు మారిపోయింది, ఆడు మారిపోయాడు. లోపల తీసుకెళ్ళి ఏం చెప్పావురా?
భారతం చెప్పాను మామ.
ఏటి ఒక్క నిమిషంలో భారతం చెప్పేశావా?
అక్క, ఇది కలా నిజమా?
మగవాడన్న అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన నాకు చిన్నవాడైన నన్ను మనిషిగా మార్చి బుద్ధి చెప్పాడు.
ఎవరు?
ఇంకెవరు, నీ కాబోయే మొగుడు. తీసుకో.
నాన్న, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాడిని పెళ్లి చేసుకుంటా. వసి, నాన్నకి మాటిచ్చాను.
మాట వంకాయ నీకెందుకు, నేను ఆయనతో మాట్లాడతాగా. మహా అయితే ఏమంటాడు?
ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయిని అడగటానికి ఎన్ని గుండెలు రా?
అప్పుడు అల్లుడేమంటాడు తెలిసిన? అరే మామ, ఒక్కసారి నీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో, మర్యాదగా పెళ్లి కట్టు తప్పుకో, లేదంటే నీ బాక్స్ బద్దలైపోద్ది అంటాడు. ఏమంటా? అప్పుడు నీ బాబుకి కట్ట కట్ట కారాల్సిందే అదే.
ఇప్పుడు నమ్ముతున్నాను వసి, డెస్టినీని మనం రాయొచ్చు. మా అక్క డెస్టినీని రాసినట్టు నా డెస్టినీని కూడా రాసే.
అయ్యయ్యో, నిశ్చితార్థానికి ఇంకా రెడీ అవ్వలేదు. కాటన్ చీరతోనే ఉన్నావు. నాలాగా మంచి చీర కట్టుకుని రెడీ అవ్వపో.
మా అబ్బాయి వచ్చేంత వరకు నేను రాను.
You so silly వదినా, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? మీ అబ్బాయి ముఖం చూసి కాదు, మీ ఆయన ముఖం చూసి వచ్చా.
ఒసేయ్, నోరు ముయ్యవే.
అయ్యో అయ్యో, ఏంటొదినా పని మనిషితో ఇన్ని మాటలు అనిపిస్తున్నారు? అయినా మీ ఆయన ముఖం చూసి ఊరుకుంటున్నాం గాని.
మేం కూడా మా ఆయన ముఖం చూసే ఊరుకుంటున్నాం. తీవే ఇవన్నీ, తీవే.
హలో ఆంజనేయులు, ఏమైంది నేను చెప్పిన పని? నిశ్చితార్థానికి బయలుదేరుతున్నాం, చెప్పింది చేశారా? అమ్మవారి విగ్రహం మేలిమి బంగారంతో ఆరు అడుగుల విగ్రహం కావాలి, చేశారా? ఇక్కడ మా కాబోయే బావగారింట్లో ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా, ఇది రాయితో ఉందయ్యా. మనం పుట్టుకోటేశ్వరులం కదా, ఈ రాయి విగ్రహాన్ని మనం ఏడ చూస్తాం? అందుకని ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా మేలిమి బంగారంతో ఆరు అడుగులు చేయించమన్నానే. ఓ చేయించారా? Thank you, thank you. అయితే కారులో బయలుదేరండి. బై బయలుదేరారా? ఆ బయలుదేరలేదు. బయలుదేరలేదా? ఏమైంది?
యాక్సిడెంట్ అయింది, డ్రైవర్ హాస్పిటల్లో జాయిన్ చేయాలి.
ఆంజనేయులు లేడు, అసలు ఫోన్లో ఎవ్వడూ లేడు. ఆంజనేయుడు ఎక్కడున్నాడు? ఇది నిజం.
ఏమండి పుట్టు కోటీశ్వరులు అండి, ఇంత ఘోరంగా అవమానిస్తారు.
ఎన్ని కోట్లు ఉన్నాయి నీకు?
ఎన్ని కోట్లేంటి సార్? మా విలేజ్ లో పెద్ద గడ్డివా ఉంటుంది కదా, అందులో మా డబ్బు గోతాలు గోతాలుగా పడి ఉన్నాయండి.
ఆ
ఎన్నెన్ని లెక్క పెడతాం, ఎన్ని సంవత్సరాలు లెక్క పెడతాం?
లెక్కెట్టుకోవడానికి తీరిక లేకపోతే నీ పెట్టంటిచ్చారా?
అమ్మా నన్ను హరి అంటారా సార్?
ఆ రా
మేము కోవెలమూడి కుటుంబం ఉంది కదా, వాళ్ళతో రక్త సంబంధం ఉన్న వాళ్ళం సార్.
నర్వే. మాట మాట్లాడితే మీ అబ్బాయి మోహన్ చూసి రాలేదు, మీ మోహన్ చూసి వచ్చానట్టు. మా అబ్బాయి అంటే ఏంటో చూపిస్తాను రా. లరా చూడు, నా కొడుకు గెలుచుకున్న కప్పులు, తెచ్చుకున్న సర్టిఫికెట్లు చూడు. ఏంటి నా కొడుకు మొహం కాదు, నా మొహం చూసి వచ్చావా? వాడి మొహం చూసి వచ్చుంటే తెలిసేది వాడి గొప్పతనం ఏంటో. వాడి మొహం చూసి వచ్చుంటే తెలిసేది వాడి పట్టుదల ఏంటో. తొందరలో వాడు నేషనల్స్ ఆడబోతున్నాడు. అందులో వాడు గెలవడం ఖాయం, కప్పు గెలుచుకోవడం ఖాయం, వేల మంది చప్పట్లు కొట్టడం ఖాయం, ఆ విజయోత్సాహంతో మొహం వెలిగిపోవడం ఖాయం. దాని ముందు నీ కోట్లన్నీ మాకు చిత్తు కాగితాలతో సమానం. నా అంత ఎత్తెదిగిన నా కొడుకు ఈ పెళ్ళొద్దని ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ నా మాట గౌరవించి ఇక్కడ ఉండిపోయాడు. అది నా కొడుకు నాకు ఇచ్చిన గౌరవం. దయచేసి మీరంతా ఇక్కడి నుంచి దయచేయండి. గొడవ గేటు దాటడానికి ముందే గడప దాటి మీరంతా పొంటి ఇక్కడి నుంచి.
బావగారు ఒక్కసారి ఆలోచించండి, పుట్టు కోటేశ్వరులం.
నిన్ను
ఏమే ఇంకో ఇల్లు చూసుకుందాం.
ఆ కుక్క పిల్లకున్న జ్ఞానం కూడా లేదురా మీకు. ఇంకా సూత్రంటే మీ తట్ట బుట్ట పొట్ట మొత్తం నెత్తి మీద పెట్టుకుని బయటపడ్డా.
అయ్యా పెట్టెలు కొంచెం బరువుగా ఉన్నాయి, మీ కారులో దిగి పంపించొచ్చా?
మీ లెవెల్కి మా కారు ఎక్కడ సరిపోద్ది? నడుచుకొని వెళ్తేనే బాగుంటుంది. వెళ్ళండి. రే వసి, నీ ప్రేమని మనసుని అర్థం చేసుకోకుండా ఏదో మందులేస్తున్నాననే భ్రమలో తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాను రా. తండ్రి అహంరా.
అది అహం కాదు నానా, ప్రేమ. నా జీవితంలో నేను ఇక్కడ రాంగ్ స్టెప్ తీసుకుని బాధపడిపోతానేమోనన్న నీ భయం. కానీ ఏదో ఒక రోజు నన్ను నా ప్రేమను అర్థం చేసుకుంటారనే ఒక నమ్మకం నాకు ఎప్పుడూ ఉంటూనే ఉంది. అదే ఈరోజు నిజమైంది.
రే వసి, నేను చేసిన పొరపాటు నాకు తెలిసిందిరా. అందుకే దాన్ని సరిదిద్దుకోవడానికి నీకు మాట ఇస్తున్నాను రా.
నీ జీవితంలో భార్యగా ఇంటి కోడలుగా వచ్చేది ఒక్క సహస్రం మాత్రమేరా, అంతేరా.
ఆ అమ్మాయి ఎక్కడున్నా తీసుకొచ్చి నీ పెళ్లి చేయిస్తాం నాన్న.
ఆహా అల్డో, ఇదే మంచి టైం రా, అసలు విషయం చెప్పే.
రండి, ఫస్ట్ కూర్చోండి.
ఏంట్రా?
అమ్మా నానా, శాస్త్ర కనపడింది, మా పెళ్లి కొప్పేసుకుంది.
చాలా సంతోషం రా.
రే, వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని మాట్లాడేసుకుని లగ్గ పెట్టేసుకున్నారా.
నువ్వురా కూర్చో.
ప్యాంట్ వేసుకుంటుంటే లాక్కొచ్చారేంటి?
పెళ్లి తంతంతా నీదే కదా బాబు.
పెళ్లి తంతంటే కూర్చోబెట్టి తంతారేంటి?
తనడమేమిట్రా, పంతులు గారు వస్తున్నారు.
మాంగళ్యం.
ఇప్పటికే అదం తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెళ్లిళ్ళు చేశాడు, నీది వెయ్యోది.
వచ్చేసా వచ్చేసా.
రండి పంతులు గారు, రండి రండి.
లోపలికి వచ్చిన తర్వాత రమ్మన్నాడు ఏంటి మీ బొందా? పెళ్లి కొడుకు ఎక్కడ?
హలో, మనమే.
ఓ, ఏడు కొండలు.
తమరి పేరేంటో? మిగతా ఆరు మంది ఎక్కడ?
నా పేరే ఏడు కొండలు.
ఇంట్రెస్టింగ్, సెవెన్ హిల్స్. చూడు మిస్టర్ సెవెన్ హిల్స్, నెక్స్ట్ ఏడు జన్మల వరకు ఈ అమ్మాయి నాకు పెళ్ళాంగా రావాలి. అలాంటి స్ట్రాంగ్ మంత్రాలు నువ్వు చదవాలి.
బుద్ధిశాలి బాబు.
అవును.
పంతులు గారు పుణ్యస్నానం మొదలు పెట్టండి.
స్నానమా? పోయిన నెలేగా పండగ పండగ స్నానం చేయించావు, మళ్ళీ కొత్తగా ఏంటి?
నెల
ఉండండి. ఒరే ఒరే ఒరే, పెళ్లి కదా, ఈ ఒక్కసారికి చేయించుకో, మళ్ళీ సంవత్సరం దాకా నేను అడగ.
సంవత్సరమా?
అలానే అంటారు, ప్రతి నెల మళ్ళీ చేయిస్తారు. అయినా రోజు చేయడానికి ఇదేమైనా భోజనమా?
పుణ్యస్నానం కదా బాబు, తప్పదు, ఈ ఒక్కసారి ఒప్పుకో.
పెళ్లి కదా, ఒప్పుకో. నువ్వు రావే, నువ్వేదోలా చేయించు పంతులు.
ఏమో కాస్త పిడకలాపి వచ్చి వీపు రుద్దుతావు.
హలో, ఎవరోళ్ళు ఎవరు రుద్దుతారు? చూడు మిస్టర్ సెవెన్ హిల్స్, నేను బాత్రూమ్ కి వెళ్ళినా వాష్రూమ్ కి వెళ్ళినా పడుకున్నా లేచినా ప్రతిదీ తమరి చేతుల మీదుగానే జరగాలి. అలా జరుగుతున్నప్పుడు మీరు మంత్రాలు చదువుతూనే ఉండాలి. అలాగే మీకోసం ప్లెంటీ ఆఫ్ చాయిసెస్ ఉన్నాయి ఇక్కడ.
పెళ్లి చేసే పంతులతో అడ్డమైన చాకరీ చేయించుకుంటావా? నీ కొందరే.
వాడతారా, మైసూర్ శాండిల్ వాడతారా, సంతూర్ వాడతారా? ఎందుకైనా మంచిదని డిష్ వాషింగ్ సోప్ కూడా తెచ్చారు. నా ఒళ్ళంతా నీదే, పండగ చేసుకో.
బాబు, మీ వల్లు మొత్తం కడగాలన్నా మురికి పోవాలన్నా దానికి ఒకటి అందుకో అమ్మా. అవేం సరిపోవు సుమి, దానికి పేడ కావాలి.
What is పేడ?
పేడ మీన్స్ కౌ షిట్. స్వచ్ఛమైన తెలుగులో ఆవు పేడ.
వెచ్చగా ఉంది,
హాయిగా ఎక్కడ ఉంటది. ఇప్పుడు
ఆగాగాగు, ఏది చేసినా మంత్రాలు చదువుతూనే చేయాలి.
నేను మంత్రాలు చదువుతుంటాను, మీరు మామ అనండి.
అలాగే. మామానగా అప్పుడు మామ ఎందుకు నేననే అంటాను.
నేను అని. బుద్ధిశాలి బాబు. దరిద్రస్య దుర్మార్గస్య దుష్టస్య
నేనే, నేనే, ఖచ్చితంగా నేనే. మంత్రాలేంటి తిట్లా ఉన్నాయి?
అంటే బాబు, దుర్మార్గం పోవాలని, దుష్టత్వం పోవాలని, దౌర్భాగ్యం పోవాలని.
అవును, పోవాలను పోవాలను. Continue continue continue.
మళ్ళీ మొదటి నుంచి బాబు. ఇంకా ఎన్ని కిలోమీటర్లు తోమితే మీ చర్మం కనిపించును? ఇలా మరి నెలలు సంవత్సరాలు కాకుండా రోజు స్నానం చేస్తే సమాజానికి కాస్త సేవ చేసిన వాళ్ళు అవుతారు.
అసలు వీపుకే ఇలా అంటున్నారంటే మొత్తం బాడీకి అయితే ఇంకేమంటారు?
బుద్ధిశాలి బాబు.
అవునన్నాను కదా.
లిస్ట్ ఎక్కడ దాకా వచ్చింది?
అన్నయ్య, నేను ఆర్డర్ చేసిన నగలు ఇవాళనే వస్తాయా?
వస్తాయి, ముందు భోజనాల సంగతి చూడండి.
చూసాం బావగారు, పన్నెండు వందల ఆకులు వేస్తాయి.
పన్నెండు వందల ఆకలేంటి?
భోజనాలండి.
అయ్యా, ఎవరో పెద్ద మనుషులు వచ్చారు.
పెద్ద ఇంటికి పెద్ద మనుషులే వస్తారు. ఈ వాసన ఏంటి?
అది అన్నయ్య బాబుకి స్నానం చేయిస్తున్నారు.
నువ్వు గాని.